హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఉదయాన్నే పూజ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత మా వాడికి బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ బాక్స్ అనేది ఏం చేస్తాను చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. కళాయిట్ అయితే వేద్దాం అనుకుంటున్నాను ఇడ్లీ రుబ్బుతోని. దాంట్లోకి కాంబినేషన్గా చట్నీ ఏంటంటే పలుకుల చట్నీ చేస్తాను అనమాట. ఈ పలుకుల చట్నీ కూడా నేను ఎలా చేస్తానంటే మా పొడి అయితే చేస్తాను, చట్నీ పొడి అయితే చేస్తాను అనమాట. ఆ పొడి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో చట్నీ అయితే చేసేసుకోవచ్చు. ముందుగా అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని పలుకులు అనేది చక్కగా ఫ్రై చేసేసుకోవాలి చిన్న మంట మీద. పెద్ద మంట పెట్టామంటే కనుక మనకు పైన వేగిపోతే కానీ లోపలైతే మనకు పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. కాబట్టి చిన్న మంట మీద చక్కగా వేయించేసుకున్నాను. ఆ తర్వాత అందులోనే కొంచెం పచ్చిమిర్చి అలాగే కొంచెం జీలకర్ర అనమాట. పచ్చిమిర్చి అయితే స్పైస్ తగ్గట్టు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే పొడి స్టోర్ చేసుకుంటున్నాం కదా, స్పైస్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. అది కాస్త కొంచెం వేగిన తర్వాత అందులోనే కొంచెం అల్లం ముక్క అనేది చిన్న చిన్న ముక్కల కింద చేసి వేసేసాను. అలాగే ఒక ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ చక్కగా చిన్న మంట మీద వేయించేసుకోవాలన్నమాట. ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న పలుకులు దాంట్లోనే గిన్నెలోనే ఇవి కూడా వేసేసుకొని ఇదైతే పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్స్ అనేది చేసుకోవాలన్నమాట. ఇది కాస్త చల్లారిన తర్వాత నాకు ఎంత కావాలో అంత శనగపప్పు అయితే వేసుకున్నాను అనమాట. అంటే నేను శనగ పలుకులు ఎన్ని వేసుకున్నానో దగ్గర దగ్గర అంతే శనగపప్పు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని అందులోనే టేస్టీ సరిపడంత ఉప్పు కూడా వేసేసి దీన్ని అయితే మెత్తని పొడి కింద అయితే మిక్సీ చేసేసుకుందామండి. మనకి ఇన్స్టెంట్ పొడి కావాలి కాబట్టి వాటర్ అయితే వేయకుండా ముందు పొడి చేసుకుంటున్నాను. పొడి చేసినప్పుడు సగం పొడి అయితే నేను ఈ విధంగా ఒక బాక్స్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. దీన్ని కా దీన్ని అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఎంత కావాలంటే అంత పొడి ఒక కప్లో వేసేసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసేసుకుంటే కనుక మనకి ఇన్స్టెంట్ చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. అవసరం అనుకుంటే కొంచెం తాలింపు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి నేనైతే చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నాను. మిగిలిన దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసేసి ఈ విధంగా చట్నీ అయితే రెడీ చేసేసారనమాట. ఈ ఇన్స్టెంట్ చట్నీ ఏంటంటే మనకు ఉదయాన్నే టైం లేనప్పుడు లేదంటే సడన్గా ఆ చట్నీ అవసరమైనప్పుడు కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు అదైతే నిలవ ఉంటుందండి, ఏం పాడవదు. ఇప్పుడైతే మనం చట్నీ చేసేసుకున్నాం కదా, అందులోకైతే లైట్గా తాలింపు అయితే వేసేసుకున్నాను అనమాట. తాలింపు కూడా ఇవి వేయాలి అవి వేయాలని ఏం లేదండి, మన దగ్గర ఏ అందుబాటులో ఉంటే అవి వేసేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి అనేది వేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకుంటున్నాను మీరు కూడా ఎలా చేయాలని ఏం లేదు, మీకు నచ్చినట్టు మీరు చేసేసుకోండి. ఆ తర్వాత మా వాడికైతే కలయట్టు వేసేసి చట్నీ వేసేసి అలాగే రోజు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే ఇస్తాను కాబట్టి వాడికైతే ఈ విధంగా టిఫిన్ అయితే రెడీ చేసి పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి లంచ్ అనమాట. చాలా సింపుల్గా టేస్టీగా అయితే చూపిస్తానండి. అదేంటంటే క్యారెట్ పులిహోర అనమాట. నిజంగా మీరు క్యారట్ పులిహోర ఎప్పుడైనా ట్రై చేసారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ముందుకైతే కొంచెం ఆయిల్ వేసేసి అందులోనే శనగపలుకులు వేసేసి అవి కాస్త వేగిన తర్వాత అందులోనే కొంచెం శనగపప్పు, మినపప్పు అనేది వేసుకుంటున్నాను. మినపప్పు అయితే నా దగ్గర పొట్టు మినపప్పు ఉంది, అదే వేసేసుకుంటున్నాను. ఇవి మూడు వేగడానికి అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా ఇవి వేయించుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం టేస్ట్ కోసం అని చెప్పి జీడిపప్పులు అనమాట, అవి కూడా వేసేసుకుని ఒక్కసారి అయితే బాగా వేయించేసుకుందామండి. శనగపప్పు మినపప్పు మనకి ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట.
ఇవన్నీ వేగిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర అనమాట. జీలకర్ర వేసుకున్నా వేసుకుపోయిన పర్వాలేదు, నేనైతే కొంచెం జీలకర్ర వేసుకుంటాను ఫ్లేవర్ కోసం అని చెప్పి. అవి కూడా వేగిపోయిన తర్వాత అందులోనే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అనమాట. మనకి ఆ పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేస్తేనే చక్కగా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట పులిహోరకి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో చేస్తేనే మనకి అవన్నీ కూడా బాగా వేగుతాయండి. మనకు తినేటప్పుడు మధ్య మధ్యలో పలుకులు కానీ పప్పులు కానీ బాగా తగులుతాయి అన్నమాట, కరకర అంటూ. అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు అందులోనే క్యారెట్ తురుము అనమాట. నేనైతే క్యారెట్ చక్కగా తురిమేసి వేసేసుకుంటున్నాను. తురిమి వేసుకుంటున్నాం కాబట్టి ఇది చాలా తొందరగా కుక్ అయిపోతుందండి. మనం ఇది కూర వేపినంతసేపు అయితే ఏం అవసరం లేదు, జస్ట్ ఒక్కంటే ఒకటంటే ఒక్క నిమిషం అనమాట. ఇందులో టేస్టీ సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఉప్పు వేయడం వల్ల కూడా మనకు చాలా తొందరగా కుక్ అయిపోతుంది అన్నమాట. ఉప్పు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక్కటంటే ఒక్క నిమిషం ఉంచితే చాలండి. ఎందుకంటే అంతకన్నా ఎక్కువసేపు వేపామంటే కనుక మనం క్యారెట్ ఇంకా వేసినా కానీ ప్రయోజనం ఉండదు, అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. కాబట్టి నేను ఒక్క నిమిషం అయితే వేయించాను. కొంచెం నాకు తెలిసి వే వేగిపోతుంది మొత్తం. ఒకవేళ ఎక్కడైనా లైట్గా పచ్చిగా ఉన్నా సరే తురిమి సంగటి మనకి నోటికైతే ఏం తగలదు, హ్యాపీగా తినేస్తారు పిల్లలు. సో నాకైతే ఒక నిమిషం అయిన తర్వాత చక్కగా వేగిపోయింది. అందులోనే కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పులిహోర అంటే కొంచెం ఎల్లోగా ఉండాలి కదా, అందుకోసం కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత అయితే ముందుగా నేను రైస్ అనేది ఉడికించి పెట్టాను అనమాట. ఆ రైస్ని అయితే ఇందులో కలిపేసుకోవడమే. ఇదంతా బాగా పైకి కిందకి బాగా కలిపేసిన తర్వాత అయితే నేను నిమ్మకాయ అనేది పిండేసుకుంటున్నానండి. నిమ్మకాయ పులుపు ఎంత కావాలనేది చూసేసి అంత నిమ్మకాయ అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఒక నిమ్మకాయ ఫుల్ నిమ్మకాయ అయితే వేసాను అనమాట. కొంచెం మీడియం సైజు నిమ్మకాయ అయితే ఫుల్ నిమ్మకాయ అయితే ఇందులో పిండేసాను. ఇదంతా పిండేస్తే కనుక మనకి క్యారట్ పులిహోర రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడడానికైతే మీకు ఇందులో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట మటుకు కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆ క్యారెట్ కలర్ ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా, అలాగే ఎల్లో ఆరెంజ్ మిక్సింగ్లోని అందులోని పైన కొంచెం గ్రీన్ గ్రీన్గా రెడ్ రెడ్గా చాలా బాగా కనిపిస్తుందండి. నాకైతే బాగా నచ్చింది చూడడానికి. ఆ కలర్కే బాగా అట్రాక్ట్ అవుతారు పిల్లలు లంచ్ బాక్స్ తినడానికి. మా వాడైతే కనుక చిన్నపిల్లడు ఏం కాదండి, మా వాడైతే టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. అయినా కానీ వాడికి ఇలాగా చేసి పెడితే చాలా ఇష్టం అనమాట. మరి చిన్నపిల్లలు అయితే ఇంకెంత ఇష్టపడతారు చెప్పండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసేసండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. నమస్తే, బాయ్.